Hi friends, my name is Himambi. My school name is Geetanjali. మా స్కూల్లో ముగ్గుల పోటీ జరిగినాయి.
మా పాప స్కూల్లో ముగ్గుల పోటీ జరిగింది. ఆ వీడియో మీకోసం. ఈ ముగ్గుల పోటీ అనేది పిల్లలకే కాకుండా పేరెంట్స్కి కూడా ఒక స్వీట్ మెమొరీగా ఉంటుంది. ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం ముఖ్య ఉద్దేశం ఎందుకు అనంటే, పిల్లలకు మన సంప్రదాయం, మన విలువలు నేర్పడమే కాకుండా తల్లిదండ్రులుగా గర్వపడేలా పిల్లలలోని సృజనాత్మకతను వెలికి తీయడమే ఈ ముగ్గుల పోటీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ప్రతి స్కూల్లో పేరెంట్స్కే ఉంటుంది, పిల్లలకి కాకుండా. పేరెంట్స్ని చూసుకుంటూ పిల్లలు నేర్చుకుంటారనే ఉద్దేశంతో ఇలా నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి ముగ్గు వెనుక ఒక ఆలోచన, ఒక శ్రమ, కుటుంబం సహకారం కనిపిస్తూనే ఉంది ఒక్కొక్క ముగ్గులను చూస్తుంటే. చూడండి ఒకసారి. పిల్లల విజయంలో తల్లిదండ్రుల పాత్ర ఎంత ముఖ్యమో ఈ కార్యక్రమం మరోసారి నిరూపించింది. ముగ్గుల ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. From Gitanjali parents.
Good evening, parents. Thank you for participating this rangoli competition. అందరి ముగ్గులు చాలా బాగున్నాయి, కానీ మేము ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాల్సిందే. ఏ కాంపిటీషన్ ఇవ్వాలి కాబట్టి madam, first prize goes to Harika ma'am. మేము ఆల్రెడీ టీమ్స్ చెప్పామండి. First message, next colour combination, next Sankranti festival. First prize goes to Harika ma'am.